భోజన ప్యాకెట్లు ఇప్పిస్తారు సాయంత్రానికి, ఇబ్బంది ఏమి ఉండదు. మీ భలే వాళ్ళండి, మాత్రం మానవత్వం లేదని చేస్తాం.
మీరు రైస్.
మీరు సాయంత్రం రండి, భోజనం అరేంజ్ చేస్తాను నేను. ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? కరెంటు రోజు
రోజు
మంచినీళ్ళు, వాటరు
మంచినీళ్ళు వాటర్ కూడా వస్తుంది.
వస్తుంది కదా? సరే అమ్మా, ఓకే. ఏమండి, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయండి?
ఇదేనా సార్?
వెళ్ళట్లేదా? ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి చెప్పాను ఇప్పుడే.
ఆ!
వాళ్ళు రేపు వస్తామన్నారు. రేపు వచ్చి నేను చెప్పాను, వాటర్ రావట్లేదు, ఈ కొద్దిగా దోమలు బాగా ఉన్నాయంట, మందు కొట్టమని చెప్పాను.
అవును సార్.
ప్లస్ ఈ ట్యాంక్ ఈ పైన పొంగుతుంది కదా.
అవును సార్. మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు ఈ ఓవర్ ఫ్లో అట్లా బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు.
సరే అండి, ఓకే. ఇబ్బంది ఏం లేదు కదండి.
ఇబ్బంది లేదు. Thank you sir.
ఇక్కడ డ్రైనేజ్ పొంగింది పాప, ఈ రోడ్ అంతా గలేజ్గా ఉంది సార్. రండి రండి, ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ రండి. నాకు ఫోన్ చేసినా పర్లేదమ్మా, నేను లోకల్ ఇన్స్పెక్టర్ అమ్మా, కొత్తగా వచ్చిన సిఐని.
చూడండి సార్, అంత ఏంటంటే ఆయన శాంతి భద్రతలు ఆయన, ఆయనకేం అవసరం అండి?
అవును. ఆయన మున్సిపాలిటీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
లేదు కదా.
నేనదే అంటున్నా.
అయినా కానీ ఆయన పట్టించుకుని నాకు ఫోన్ చేశారు ఆయన.
పట్టించుకున్నారు. అవునవును.
మీరు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయండి అమ్మా, చేస్తాం, ఇబ్బంది ఉండదు.
నేనదే అంటున్నా. ఆ! ఓకే.
ఇప్పుడు ఎందుకంటే అందరూ సహకారం ఉంటుంది, మీరు బాధపడుతున్నారు కదా, డెఫినెట్గా ఉంటుందండి.
అది.
ఇబ్బంది పెట్టకుండా ఫోన్ చేసి చెప్పండి, మేము వస్తామమ్మా, చేసి పెడతాం.
ఓకే. ఓకే.
అంటే ఈ జనాలు నడుచుకుని తిరుగుతారు కూడా వెళ్ళేది పై పాట ఉండేది. లేకపోతే ఇప్పుడైనా బాగా బాగా లాగుతూ ఉండేది.